హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రజాశక్తి ఎడిటోరియల్ సౌజన్యంతో ఆరని చిచ్చు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆరని చిచ్చు, ఇక వినండి. ఇతరుల కొంపలు తగలబెట్టి ఆ మంటల్లో చలి కాచుకునే దుర్మార్గ వైఖరి అగ్రరాజ్యంగా చెప్పుకుంటున్న అమెరికాది. లెబనాన్పై ఆదివారం తెల్లవారుజామున వందలాది యుద్ధ విమానాలతో ఇజ్రాయిల్ విరుచుకుపడటంతో ఇది ప్రాంతీయ యుద్ధానికి దారితీస్తుందన్న భయాందోళనలు సర్వత్రా నెలకొన్నాయి. పశ్చిమాసియాలో చెలరేగుతున్న మంటలను మరింత ఎగదోసి ఆ ప్రాంతం మొత్తాన్ని తన చెప్పు చేతుల్లోకి తెచ్చుకోవాలన్న అమెరికా కుట్రలో భాగమే ఇది. హిజ్బుల్లా కూడా ధీటుగానే జవాబిచ్చింది. మరోవైపు ఇరాన్ సహా పలు దేశాలు లెబనాన్కు అండగా నిలిచేందుకు సిద్ధమయ్యాయి. ఈ తరుణంలో తాత్కాలికంగానైనా ఇరుపక్షాలు వెనక్కి తగ్గటం కొంత ఉపశమనం. గాజాపై ఇజ్రాయెల్ మారణహోమం మొదలుపెట్టి దాదాపు పదకొండు నెలలు కావస్తుంది. ప్రత్యక్షంగా జరిపిన దాడుల్లో నలభై వేల మందికి పైగా మరణించగా వారిలో పద్దెనిమిది పాయింట్ నాలుగు శాతం మంది మహిళలు, నలభై ఒకటి పాయింట్ ఒక్క శాతం పిల్లలు. ఇజ్రాయిల్ వైమానిక భూతల దాడుల్లో చనిపోయిన వారితో పాటు ఆహారం, మందులు వంటి మానవతా సరఫరాలను అందకుండా చేయడం ద్వారా ఆకలి, వ్యాధుల బారిన పడి చనిపోయిన వారు, వైద్య సేవలు సకాలంలో అందక మరణించిన వారు, ఇవన్నీ కలుపుకుంటే మృతుల సంఖ్య లక్షా ఎనభై వేల పై మాట. లండన్ నుంచి వెలువడే సుప్రసిద్ధ మెడికల్ జర్నల్ లాన్సెట్ ఆ విషయాన్ని వెల్లడించింది. అత్యవసర మందులు, ఆహారం కోసం వెళ్ళిన వారిని సైతం హత్య చేయడం, ఆహార ట్రక్కులను అడ్డుకోవటం వంటి ఇజ్రాయిల్ దాష్టికాల వల్ల ఇప్పుడు పోలియో విజృంభిస్తుందని ఐక్యరాజ్య సమితి సైతం ఆందోళన వ్యక్తం చేస్తుంది. హమాస్ను అంతమొందిస్తామని, బందీలను విడిపిస్తామని ప్రబల్గాలు ప్రగల్భాలు పలికిన నెతన్యాహు ఈ పదకొండు మాసాల్లో వీటిలో ఏ ఒక్కటి సాధించలేకపోయారు. హమాస్ను అంతమొందించటం అసాధ్యమని సాక్షాత్తు ఇజ్రాయిల్ సైనిక కమాండరే చెప్పారు. హమాస్ను సాకుగా చూపి పాలస్తీనాను మొత్తం ఆక్రమించుకోవాలన్నది ఇజ్రాయిల్ అసలు పన్నాగం. ఇజ్రాయిల్ను పావుగా చేసుకుని ఇరాన్, సిరియా, లెబనాన్లను యుద్ధంలోకి లాగాలి అన్నది అమెరికా వ్యూహం. ఈ యుద్ధం ఎంతకాలం కొనసాగితే అంతకాలం తన పదవిని పదిలంగా కాపాడుకోవచ్చునన్నది ఫాసిస్ట్ నెతన్యాహు తలంపు. అందుకే ఈ మారణ హోమాన్ని నిరంతరం కొనసాగేలా అమెరికా, నెతన్యాహు ఇద్దరూ చూస్తున్నారు. గత ఏడాది అక్టోబర్ ఏడున హమాస్ దాడిని సాకుగా చూపి గాజాను, ఇజ్రాయిల్ను పెద్ద శ్మశానంగా మార్చేసింది. ఆసుపత్రులు, ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోని సంరక్షణ కేంద్రాలను సైతం వదలకుండా క్రూరమైన దాడులు చేస్తూ చిన్నారులు, మహిళల ఉసురు తీస్తున్నది. ఇందుకుగాను ఇజ్రాయెల్కు అవసరమైన ఆయుధాలు, డబ్బు అమెరికా, ఇతర పశ్చిమ దేశాలు అందిస్తున్నాయి. ఇజ్రాయిల్, అమెరికా సాగిస్తున్న ఈ దాష్టికాలకు వ్యతిరేకంగా చికాగో సహా ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున సంఘీభావం వెల్లివిరిసింది. అమెరికన్ యూనివర్సిటీ విద్యార్థులు క్యాంపస్సుల్లో గుడారాలు వేసుకొని వారాల తరబడి నిరసనలు తెలియజేయడం అమెరికా చరిత్రలోనే అపూర్వమైన సంఘటన. యుద్ధ విస్తరణ కాంక్షతోనే సిరియా, ఇరాన్, లెబనాన్లలో హమాస్, హిజ్బుల్లాలకు చెందిన టాప్ కమాండర్లను హత్య చేయడం ద్వారా ఆదేశాలను కవ్వించింది. హమాస్ రాజకీయ అధిపతి హనియే హత్యకు ప్రతీకారం తీర్చుకుంటామని ప్రకటించినప్పటికీ ఇరాన్ కొంత సంయమనం పాటించింది. జులై ముప్పై ఒకటిన దక్షిణ లెబనాన్లోని బీరుట్లో హిజ్బుల్లా స్థావరం వద్ద సీనియర్ కమాండర్ ఫవుద్ షుక్రూను ఇజ్రాయెల్ హత్య చేయటం తాజా ఉద్రిక్తతలకు కారణం. తమ భూభాగంలో హమాస్ నేతను హత్య చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఇరాన్ ప్రతీకారం తీర్చుకుంటాం అని ప్రకటించినప్పటికీ సంయమనం పాటిస్తుంది.
షుక్రు హత్యపై ప్రతీకారానికి హిజ్బుల్లా సన్నద్ధమవుతుందంటూ ఇజ్రాయెల్ లెబనాన్పై పెద్ద ఎత్తున బాంబుల వర్షం కురిపించింది. శాంతి చర్చలకు మద్దతు పేరుతో హమాస్ను న్యూట్రల్ చేసి ఇజ్రాయెల్ను బలోపేతం చేసే ఎత్తుగడను అమెరికా మొదటి నుంచి అనుసరిస్తుంది. చర్చల సమయంలో సైతం ఇజ్రాయెల్ ఎడాపెడా దాడులు చేస్తూ ఒప్పందం కుదరకుండా అడ్డుకుంది. రెండోసారి చర్చలు జరిగినప్పుడు కాల్పుల విరమణ తరువాత కూడా గాజాలో తమ దళాలు తిష్ట వేసు కూర్చునేందుకు వీలు ఉండాలంటూ కొత్త షరతులను విధించింది. దీనిని హమాస్ వ్యతిరేకించింది. ఈ స్థితిలో గాజాలో తక్షణ కాల్పుల విరమణ జరిగేలా చూడాలి. పశ్చిమాసియాలో శాంతిని నెలకొంటే అది ప్రపంచ శాంతికి దోహదం చేస్తుంది. ఈ రీత్యా అమెరికా ఇజ్రాయిల్ యుద్ధ విస్తరణ యత్నాలను తిప్పికొట్టి అక్కడ శాంతిని నెలకొనేలా చూడాల్సిన బాధ్యత అంతర్జాతీయ సమాజంపై ఉంది. అమెరికా ఇజ్రాయిల్ అనుకూల విధానాన్ని అనుసరిస్తున్న మన భారతదేశ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం తన వైఖరి మార్చుకొని పాలస్తీనాకు సంఘీభావంగా నిలవాలి అంటూ ప్రజాశక్తి ఎడిటోరియల్ ఆకాంక్షిస్తూ అందజేసిన ఆరని చిచ్చు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.